Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. మరి కాసేపట్లో రైతులకైతే రెండు వేల రూపాయలు అయితే విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ జిల్లాల రైతులకైతే రెండు వేల రూపాయలు జమ అవుతాయని రైతులందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని కూడా చెప్పింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి ముందుగా, అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు pm kisan డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం rythu bhandu డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటే, ఇక కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి pm kisan Samman నిధి పథకానికి సంబంధించినటువంటి పదహారు విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పదహారు విడత నిధుల కింద రైతులకైతే రెండు వేల రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక గతంలో ఏదైనా సరే మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే కూడా పదిహేను విడతల డబ్బులు, ఆ పదిహేను విడతల డబ్బులను కూడా మీరు ఈకేవైసీ చేసుకున్న వెంటనే కూడా మీకు డబ్బులు అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఇదే విధంగా రైతులకు పెండింగ్ డబ్బులు కూడా పడతాయండి. ఇక ఇప్పుడైతే మనకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు మనకి ఈరోజు మన తెలంగాణలో కూడా పర్యటిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో మనకి ఇంకా ఎవరికైనా సరే pm kisan డబ్బులు జమ కాకుండా ఉంటే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే ఈరోజు మరి కాసేపటి నుంచి కూడా ఆదిలాబాద్ జిల్లాలో మనకు డబ్బులు అయితే విడుదలవుతుందండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీ యొక్క బ్యాంక్ ఖాతాను ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఈ pm kisan పదహారు విడత రెండు వేల రూపాయలు జమ అయిందా లేదని తెలుసుకుని కామెంట్ అయితే చేయండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవడం జరుగుతుంది.